అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. రెండు వేల ఇరవై ఐదులో సింహరాశిలో జన్మించిన వారి కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయవలసిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. మకా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం సింహరాశి కిందకు వస్తాయి. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గురువు మిథున రాశిలోని పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల ఆర్థిక లాభాలు, సామాజికంగా అభివృద్ధి మరియు నెట్వర్కింగ్ అవకాశాలు పెరుగుతాయి. సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావటం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి, ఆత్మ పరిశీలన మరియు ఆదాయం పెరుగుతాయి. ఊహించని ఉద్యోగ లాభాలు కూడా వస్తాయి. ఈ సమయంలో మీకు చెడు చేయాలనుకునేవారు, అలాగే మీ గురించి ఇతరులతో తప్పుడు మాటలు చెప్పేవారు దూరమవుతారు. మీ పై అధికారుల సహకారంతో మీరు సమస్యల నుంచి బయటపడతారు. కొన్నిసార్లు ఆవేశానికి లోనై ఇతరులతో గొడవ పడటం కానీ, మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చటం కానీ చేస్తారు. ఈ సంవత్సరం వీలైనంత వరకు మీ పనిపై శ్రద్ధ పెట్టడం తప్ప వేరే విషయాల్లో ఎక్కువగా ఆసక్తి చూపకుండా ఉండటం మంచిది. దాని కారణంగా కొత్తగా వచ్చే సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున గురువు పదకొండవ ఇంట్లోకి సంచరించడం వల్ల ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. ఎక్కడైనా ఆగిపోయిన డబ్బులు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీ పొదుపు కూడా పెరుగుతుంది. అయితే దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం కోసం ఆర్థిక సలహాదారులను సంప్రదించడం మంచిది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గురుగ్రహ సంచారం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ, గౌరవం పెరుగుతాయి. కుటుంబం, స్నేహితులు లేదా ప్రేమికులు ఎవరితోనైనా మీ సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి ఇది చాలా మంచి సమయం. సింహరాశి వారికి గురుగ్రహ సంచారం వల్ల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. గురువు మీకు శక్తిని, రోగనిరోధక శక్తిని మరియు మనోధైర్యాన్ని పెంచుతాడు. ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రారంభించటానికి ఇది చాలా మంచి సమయం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. సమతుల్య ఆహారం తీసుకోవాలి. ధ్యానం, యోగా వంటివి చేసి ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే గురుగ్రహ సంచారం వల్ల మీ విద్యా ప్రయత్నాలకు మద్దతు లభిస్తుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మార్గదర్శకులు మీకు సహాయం చేస్తారు. గురువు గోచారంలో అనుకూలంగా ఉంది కాబట్టి చదువులో అనుకున్న విజయం సాధించగలుగుతారు. మీరు గురు మంత్రజపం, గురుగ్రహ స్తోత్ర పారాయణ చేయటం వల్ల మరిన్ని అనుకూల ఫలితాలు పొందవచ్చు. మొత్తం మీద సింహరాశి జాతకులకు గురుగ్రహ సంచారం అనుకూలమైందని చెప్పవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.